నమస్తే friends, welcome to Ratnam lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. చిక్కుడుకాయ కొబ్బరికాయ వేసి చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఒక కొబ్బరి చెక్క, 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలు, 2 పచ్చిమిరపకాయ చీలికలు, అరకిలో చిక్కుడుకాయలు శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం మనం. ఈసారి ఎలా ప్రిపేర్ చేయాలో ఫ్రైకి చూద్దాం. స్టవ్ మీద బాణీ పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీంతో ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పోపులు కొంచెం వేగిన తర్వాత అప్పుడు 4 ఎండుమిర్చి చిన్న ముక్కలు, 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని వేయించుకోవాలి. మంటను మటుకు మీడియంలో పెట్టుకోవాలి. పోపులు వేగిపోతున్నాయి. ఎండుమిర్చి కరివేపాకు వేసుకుని వేయించుకుని మనం ముందుగా కోసి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం అనమాట మనం. 2 పచ్చిమిరపకాయలు చీలికలు. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత అప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాయి. చిక్కుడుకాయలు దాంట్లో వేసుకుని ఒకసారి కలుపుకొని కొంచెం పసుపు కూడా వేసుకుని మూతను పెట్టుకోవాలి. ఒకసారి కలిపేసుకుని టేస్ట్ తగ్గ సాల్టు, ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని కలుపుకొని మగ్గబెట్టాలి. మూత పెట్టుకుని మంటను మటుకు మీడియంలోనే పెట్టుకోవాలి, లేకపోతే కింద అడుగు పట్టేస్తుంది. మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్నాం. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గబెట్టాలి. మనం ముందుగా రెడీ చేసిన కొబ్బరి చెక్క చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి కూర కింద. ఇలా మూతను పెట్టుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఉంచుకుంటా చూసుకుంటూ ఉండాలి. మెల్లగా మగ్గుతుందన్నమాట ఇది. నీళ్ళు అవి వేయం కదా ఫ్రై కనుక. కొబ్బరికాయ చిక్కుడుకాయ కలిపి ఫ్రై.
ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. కొంచెం కారం కూడా వేసుకున్నాం. ఒక స్పూన్నర కారం వేసుకుని ఒకసారి కలుపుకుని మనం మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి కూరను కూడా వేసేసుకుని దాంట్లో కలుపుకుని ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోకపోతే కొబ్బరి కూర వేసిన తర్వాత వేసేసుకోవచ్చు. వేసేసుకుని కలిపేసుకుని ఒకసారి ఒక 5 నిమిషాల నుంచి కొబ్బరి కూర వేసిన తర్వాత ఒక 5 నిమిషాల నుంచి దించేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండి చిక్కుడుకాయ కొబ్బరికాయ ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.